Akashvani Warangal కేంద్రం. అవయవదానం గొప్పతనాన్ని వివరించే కథానిక జీవన చక్రం. రచన పఠనం రవితేజ మామిడాల. వినండి జీవన చక్రం కథానిక.
వనజ చక్రధర్ దంపతులకి జీవన్ ఒక్కగానొక్క కుమారుడు. చక్రధర్ ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేసే ఉద్యోగి. వనజ ఇంటి పట్టున ఉండే సాధారణ గృహిణి. వీరి కుమారుడు జీవన్ డిగ్రీ చదువుతున్నాడు. సామాజిక స్పృహ ఎక్కువగా ఉన్న జీవన్ తల్లిదండ్రుల మాటలకి చాలా విలువ ఇస్తాడు. చిన్న కుటుంబం చింతలేని కుటుంబంలా హాయిగా వారి జీవితం సాగుతుంది. ఒకరోజు ఉదయాన్నే పుట్టినవాడికి మరణము తప్పదు, మరణించిన వాడికి జననము తప్పదు అంటూ సాగుతున్న భగవద్గీత వింటూ పేపర్ చదువుతున్నాడు చక్రధర్. వంటింట్లో కాఫీ పెడుతూ బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తుంది వనజ. అప్పుడే నిద్రలేచిన జీవన్ ఆవలిస్తూ, అమ్మా టిఫిన్ రెడీనా అని అడిగాడు. ముందు నువ్వు ఫ్రెష్ అయ్యిరా, ఆలోపు అవుతుంది అని చెప్పింది వనజ. ఏమోయ్ కాఫీ అని హాల్లో నుండి అరిచాడు చక్రధర్. సరిపోయింది అయ్యా కొడుకులతో. ఒకరేమో లేవగానే టిఫిన్ అంటారు, ఇంకొకరేమో గీత వింటూ పేపర్ చదువుతూ కాఫీ అంటారు. దేవుడు నాకు ఇంకో రెండు చేతులు ఇస్తే బాగుండు అని విసుక్కుంది వనజ. కావాలంటే నా రెండు చేతులు తీసుకో అని నవ్వాడు చక్రధర్. దీనికేం తక్కువ లేదు, ఇదిగోండి కాఫీ అంటూ ఇచ్చింది వనజ. కాఫీ తాగుతూ, ఆహా కాఫీ పెట్టడంలో వరల్డ్ కప్ పెడితే కప్పు నీకే తెలుసా అని వనజని మెచ్చుకున్నాడు చక్రధర్. వరల్డ్ కప్ లేకపోయినా కప్పు నాకే కదా తోమడానికి అని చమత్కరించింది వనజ. ఇంతలో పక్కింటి రాధ, వనజమ్మ ఏమైనా కూర ఉందా అంటూ వచ్చింది. రాత్రికి వండిన వంకాయ కూర ఉంది అంటూ బదులిచ్చింది వనజ. ఏదో ఒకటి, ఇప్పటికిప్పుడు కూర కావాలి అంటే నేను ఎక్కడికి పోవాలి, నా కొడుకు అసలే ఆకలికి ఆగట్లేదు అంటూ ఆ కూర తీసుకొని వెళ్ళిపోయింది రాధ. ఏమోయ్ అన్నట్టు చెప్పడం మర్చిపోయా, జీవన్కి పొట్టిగా అయిన డ్రెస్సులు ఏమైనా ఉంటే తీసి పక్కన పెట్టు, దగ్గరలో ఉన్న అనాథాశ్రమానికి ఇచ్చి వద్దాం అంటూ చెప్పాడు చక్రధర్. చాలా మంచి ఆలోచన నాన్న, నేను కూడా అదే అనుకున్నా, ఇంకా మీకు కూడా రాని డ్రెస్సులు ఏమైనా ఉంటే ఇచ్చేద్దాం అన్నాడు జీవన్ తల తుడుచుకుంటూ. అలాగే ఇద్దాం కానీ టిఫిన్ తినేవురా అంటూ పిలిచింది వనజ. ఎన్నడూ లేనిది ఇంత తొందరగా రెడీ అయ్యావేంటిరా అని అడిగాడు చక్రధర్. ఈ రోజున అవయవదానంపై అవగాహన సదస్సు ఉంది నాన్న, అందుకే ఇంత తొందరగా రెడీ అయ్యా అని బదులిచ్చాడు జీవన్. చేస్తున్న దానాలు చాలులే గాని మళ్ళీ ఈ అవయవదానం ఎందుకు, అవసరమా అంటూ అడిగారు చక్రధర్. దానం అంటే ముందు ఉండే వనజ చక్రధర్ దంపతులకి ఎందుకో తెలియదు కానీ అవయవదానం అంటే అంత సదుద్దేశం ఉండకపోయేది. అవగాహన సదస్సుకే కదా, వెళ్ళనివ్వండి లేండి అంటూ చక్రధర్ని శాంతింపజేసింది వనజ. అయిష్టంగానే సరే వెళ్ళమన్నట్టుగా తల ఊపాడు చక్రధర్. Thank you అమ్మా, నాకు టిఫిన్ చాలు అంటూ జీవన్ చేయి కడిగి వెళ్ళిపోబోతుండగా ఇంకో దోశ తినరా అంటూ ఆపుబోయింది వనజ. చాలమ్మా, ఇప్పటికే చాలా ఆలస్యమైంది అంటూ తొందరగా బయలుదేరాడు జీవన్.
వీడికి ఎందుకో సమాజ సేవ అంటే ఇంత ప్రీతి అనుకొని నాకు కూడా టిఫిన్ తీసుకురా అని అన్నాడు చక్రధర్. జీవన్ తన మిత్రులు స్వాతి మరియు సాగర్తో కలిసి సభకి చేరుకున్నాడు. నిజానికి ఈ అవగాహన సదస్సుని జీవన్, స్వాతి మరియు సాగర్ ఒక స్వచ్ఛంద సంస్థతో కలిసి నిర్వహిస్తున్నారు. స్వాతి తన అన్నయ్యకి లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాల్సి వచ్చినప్పుడు జీవన్ మరియు సాగర్తో చర్చించింది. ఆ సమయంలోనే వీరికి అవయవదానం ఎంత అవసరం, జనాల్లో అవగాహన లేకపోవడం ఇలాంటి చాలా విషయాలు అర్థమయ్యాయి. సో అందుకోసం ఒక స్వచ్ఛంద సంస్థ ద్వారా ఈ అవగాహన సదస్సుని ఏర్పాటు చేశారు. కానీ ఆ అవగాహన సదస్సుకి జనాలు రాకపోవడం చూసి ఆశ్చర్యపోయారు ఆ ముగ్గురు. సో వెంటనే వెళ్ళి స్వచ్ఛంద సంస్థ అధ్యక్షుడు అయిన సతీష్ని కలిసి, ఎందుకు ఇంత తక్కువ జనాలు ఉన్నారు, కనీసం అవగాహన సదస్సుకి కూడా జనాలు రాకపోవడం తమని నిరాశకి గురిచేసింది అని వాపోయారు. దానికి బదులుగా సతీష్ ఒక చిన్న నవ్వు నవ్వి, మేము ఇప్పటి వరకు పదుల సంఖ్యలో వివిధ ప్రాంతాలలో ఇలాంటి సదస్సుని నిర్వహించాం. మొదట్లో మాకు కూడా ఇలానే అనిపించేది. కానీ చివరికి మేము తెలుసుకున్న విషయం ఏంటి అంటే, మార్పు అనేది ఒక రోజు లేదా ఒక సంవత్సరంలో జరిగే ప్రక్రియ కాదు. దానికి చాలా సమయం పడుతుంది. అందులోనూ మన సమాజంలో రకరకాల మనస్తత్వం ఉన్న జనాలు ఉంటారు. ఒకరు నిర్ణయం తీసుకొని ముందుకు వచ్చేలోపు ఇంకొకరు వెనక్కి లాగుతారు. ఇప్పుడు మీ ముగ్గురి ఉదాహరణే తీసుకుందాం. మీలో ఎంతమంది పేరెంట్స్ ఒక్క మాటతోనే ఒప్పుకున్నారు మీరు ఇలాంటి ఒక సదస్సుకి రావడానికి అని ప్రశ్నించాడు సతీష్. దానికి ఆ ముగ్గురు ఒకరి మొహం ఒకరు చూసుకొని అవును నిజమే అన్నట్టుగా తల ఊపారు. కాబట్టి అదే జరిగేది. అందుకే ఒక మార్పుని మనం చూడాలి అంటే ఆ మార్పు మనలోనే మొదలవ్వాలి అని అంటారు. ముందు మనం, మన కుటుంబం, మన వాడ, మన ఊరు, ఇలా చివరికి మన సమాజం. కానీ చెప్పుకునేంత సులువుగా జరిగే పని అయితే కాదు ఇది. ఒక చెడ్డ పని చేయడానికి వచ్చే మార్పు చాలా తొందరగా ఉంటుంది. కానీ ఒక మంచి పని కోసం చాలా సమయం పడుతుంది. నిజానికి మీ ముగ్గురిని చూస్తుంటే చాలా ముచ్చటగా ఉంది. చాలా చిన్న వయసులోనే మీకు ఇలాంటి ఒక ఆలోచన రావడం నిజంగా అభినందనీయం అంటూ వాళ్ళ భుజం తట్టాడు సతీష్. ఆ మాటలకి చాలా సంతోషించి సదస్సులో కార్యక్రమాలు అన్నీ చూసుకున్నారు ఆ ముగ్గురు. ఉదయం నుండి సాయంకాలం వరకు జరిగిన ఆ సదస్సులో యాభై మంది వరకు పాల్గొంటే అవయవదానం కొరకు అంగీకార పత్రంలో సంతకం చేసింది మాత్రం పదిలోపే ఉన్నారు. ముందు నిరాశకి గురి అయినా సతీష్ మాటలు విన్నాక సమాజ స్వభావం అర్థం అవ్వడం వల్ల సతీష్ని శాలువాతో సత్కరించి సంతోషంగానే సదస్సుని ముగించారు. ఇంటికి వెళ్లే ముందు ఒక బేకరీలో కూర్చొని పిచ్చాపాటీగా మాట్లాడుకున్నారు ఆ ముగ్గురు. స్వాతి మరియు సాగర్ కూడా వాళ్ళ తల్లిదండ్రులు ముందుగా ఇలాంటి పనులు మీకు ఎందుకు అన్నట్టుగానే అన్నారని చెప్పారు. దానికి బదులుగా జీవన్, అవును మా నాన్న కూడా అవసరమా ఇవన్నీ అన్నట్లుగానే మాట్లాడాడు. నిజానికి మా నాన్న ఏదైనా దానం చేద్దామంటే అస్సలు వెనకాడడు, కానీ అవయవదానంకి వచ్చేసరికి ఎందుకో తెలియదు వ్యతిరేకిస్తాడు.
ఇలా చాలామంది పేరెంట్స్ వల్లనో ఫ్రెండ్స్ వల్లనో ఏదో ఒక కారణంతో ముందుకు రావట్లేదేమో అన్నాడు సాగర్. అవును, ఒక వ్యక్తి నుండి సమాజం వరకు చాలా చక్కగా చెప్పాడు సతీష్ సార్. ముందు మనం, ఆ తర్వాత మన కుటుంబం మరియు స్నేహితులు ఒక్కొక్కరు ముందుకు వస్తేనే ఇది సాధ్యమవుతుంది అంది స్వాతి. జీవన్ ఒక్కసారిగా ఆలోచనలో పడ్డాడు. ఏం చేస్తే తన తల్లిదండ్రుల్లో మార్పు వస్తుంది అంటూ ఆలోచించసాగాడు. జీవన్, ఇంక వెళదామా? ఇప్పటికే చాలా ఆలస్యం అయింది అన్నారు స్వాతి మరియు సాగర్. ఆ ఆలోచన నుండి బయటికి వచ్చి అవును చాలా ఆలస్యమైంది అంటూ బిల్లు కట్టేసి ఇంటికి వెళ్ళిపోయారు ఆ ముగ్గురు. ఇంటికి వెళ్లే దారిలో కూడా జీవన్ అదే ఆలోచనలో ఉన్నాడు. ఏం చేస్తే నా పేరెంట్స్కి అర్థమవుతుంది అని. టైం ఏడున్నర అయింది, పొద్దున ఎప్పుడో వెళితే ఇప్పుడా ఇంటికి రావడం అంటూ గద్దించాడు చక్రధర్. మీరు ఉండండి, పాపం ఎప్పుడు తిన్నాడో ఏమో, ముందు ఫ్రెష్ అయ్యిరా, అన్నం తినేవుగాని అంది వనజ. ఆ ఇంతకీ ఎలా జరిగిందిరా మీ సదస్సు అంటూ వ్యంగ్యంగా అడిగాడు చక్రధర్ టీవీ చూస్తూ. చాలా తక్కువ మంది వచ్చారు నాన్న, ఏదో అలా జరిగింది అంటూ బదులిచ్చాడు జీవన్. అదేమన్నా అన్నదానమా జనాలు రావడానికి అంటూ చమత్కరించాడు చక్రధర్. ఇంతలో ఫ్రెష్ అయి వచ్చి తినడానికి కూర్చున్నాడు జీవన్. చేతులు అన్నం కలుపుతున్నా ఆలోచన మాత్రం ఎలా చెప్తే తన పేరెంట్స్కి అవయవదానం కోసం అర్థమవుతుంది అనే దగ్గర ఉంది. ఇంతలో ఏదో ఆలోచన తట్టింది జీవన్కి. అమ్మా, నిన్న రాత్రికి వండిన వంకాయ కూర ఉందా అని అడిగాడు జీవన్. పొద్దున్నే పక్కింటి వాళ్ళకి ఇచ్చాం కదరా అంటూ బదులిచ్చింది వనజ. ఎందుకమ్మా, ఇప్పుడు నేను తినేవాణ్ణి కదా అంటూ నిరాశతో అన్నాడు జీవన్. నిన్న రాత్రి చేసింది ఇప్పటి వరకు పాడైపోతుంది కదరా, వాళ్ళకి ఇస్తే కనీసం వాళ్ళైనా తింటారు కదా అంటూ బదులిచ్చింది వనజ పప్పు వడ్డిస్తూ. సరేలే అంటూ అయిష్టంగానే అన్నం తిన్నాడు జీవన్. భోజనం అయ్యాక తన వార్డ్రోబ్లో కాలేజీ ఫంక్షన్కి ఏం డ్రెస్ వేసుకోవాలి అని వెతికాడు జీవన్. తనకి ఎంతో ఇష్టమైన బ్లూ జీన్స్ ఒకటి అందులో కనిపించలేదు. నిజానికి అది కొని చాలా సంవత్సరాలు అయినా జీవన్కి మాత్రం ఆ జీన్స్ అంటే చాలా ఇష్టం. ఏవైనా పార్టీలు, ఫంక్షన్స్కి వెళ్లాల్సి వచ్చినప్పుడు అదే తన ఫస్ట్ చాయిస్. కానీ ఆ జీన్స్ కనిపించకపోయేసరికి, అమ్మా నా ఫేవరెట్ బ్లూ జీన్స్ కనిపించలేదేంటమ్మా, ఎక్కడ పెట్టావు అంటూ అడిగాడు జీవన్. ఏవండి, మీరు అనాథ శరణాలయానికి దానం చేసిన బట్టల్లో ఏమైనా వీడి బ్లూ జీన్స్ ఉందా అంటూ అడిగింది వనజ. హా ఉంది, అయినా అది కొని చాలా సంవత్సరాలు అవుతుంది కదా, అందుకే ఇచ్చా అంటూ బదులిచ్చాడు చక్రధర్ టీవీ వాల్యూమ్ తక్కువ చేస్తూ. ఆ జీన్స్ అంటే నాకు ఎంత ఇష్టమో తెలుసు కదా నాన్న, అలా ఎలా ఇస్తారు అంటూ బాధతో అడిగాడు జీవన్. ఇంకా ఎన్ని రోజులు అదే జీన్స్ వేస్తావురా, అయినా అదేం కొత్తది కాదు కదా, బట్టలు లేని వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుంది కదా అని ఇచ్చాను, దానికి ఎందుకంత ఏడవడం అన్నాడు చక్రధర్. ఒక దీర్ఘ శ్వాస తీసుకొని, అమ్మ నాన్న, నేను మీకు ఒక మాట చెప్పాలి అంటూ మొదలుపెట్టాడు జీవన్. ఆ మాట వినగానే టీవీ నుండి చక్రధర్, తన పని నుండి వనజ తమ దృష్టిని జీవన్ పైన పెట్టారు. జీవన్ గొంతు సవరించుకొని చెప్పడం ప్రారంభించాడు. ఒక పూట తినే భోజనం పాడైపోతుంది అని తెలిస్తే అది పాడవకముందే ఎవరికైనా ఇచ్చేస్తాం, కనీసం వారి ఆకలైనా తీరుతుంది అని.
ఒక డ్రెస్ మనకి రాదు అని తెలిస్తే ఎవరికైనా ఉపయోగపడుతుంది అని ఇచ్చేస్తాం. భోజనం ఒక పూటకి, బట్ట కొన్ని రోజులు లేదా సంవత్సరాలు పక్క వాళ్ళకి ఉపయోగపడతాయి. కానీ మనం చనిపోయాక మనకి ఎందుకు పనికిరాని ఈ అవయవాలని దానం చేయడానికి మనం ఎందుకు అంతలా ఆలోచిస్తాం చెప్పండి అమ్మా, నాన్న అంటూ బాధతో ప్రశ్నించాడు జీవన్. ఆ మాటకి ఒక్కసారిగా ఇల్లంతా నిశ్శబ్దం ఆవరించింది. ఇంతలో చక్రధర్ ఫోన్ రింగ్ అయింది. ఎవరా అని చూస్తే తన బాల్యమిత్రుడు శేఖర్. చాలా రోజుల తర్వాత ఫోన్ చేశావు, ఏంటి విశేషాలు అని అడిగాడు చక్రధర్. ముందుగా నేను నీకు thanks చెప్పాలిరా, నిజానికి thanks అన్న మాట కూడా సరిపోదేమో అని అన్నాడు శేఖర్. ఏమీ అర్థం కాక అలా ఉండిపోయి నాకెందుకురా thanks అని అడిగాడు చక్రధర్. చెప్తా విను, మా అబ్బాయి ప్రణయ్ తెలుసు కదా? హా, ఈ మధ్య ఆరోగ్యం బాలేదు అని చెప్పావు కదా, ఎలా ఉంది ఇప్పుడు అని అడిగాడు చక్రధర్. వాడికి గుండెలో ఏమో సమస్య ఉంది అని ఏవేవో అన్నారు డాక్టర్స్. కానీ మాకు అర్థమైన విషయం ఏంటి అంటే వాడు బ్రతకాలి అంటే గుండె మార్పిడి చేయాలి అని. మాకు అస్సలు ఏం చేయాలో అర్థం కాలేదు. ఆ మాటకి మాకు గుండె ఆగినంత పని అయింది. ఇప్పటికిప్పుడు గుండె మార్పిడికి ఎవరు ముందుకు వస్తారు అని అనుకున్నాం. కానీ మాకు తెలిసిన విషయం ఏంటి అంటే ఈరోజు మీ అబ్బాయి జీవన్ చేసిన ఒక గొప్ప పని వల్ల నా కొడుకు ప్రాణాలు నిలబడ్డాయి. మా అబ్బాయి చేసిన పనికా అంటూ ఆశ్చర్యంగా అడిగాడు చక్రధర్. అవును, ఈరోజు మీ అబ్బాయి నిర్వహించిన అవయవదానంపై అవగాహన సదస్సులో ఒకరు అవయవదానం కోసం ముందుకు వచ్చారంట. ఇంటికి వెళుతుండగా ప్రమాదంలో తన బ్రెయిన్ డెడ్ అవ్వడం, అదే టైంకి మా అబ్బాయికి గుండె మార్పిడి అవసరం ఉండడం, వాళ్ళు అవయవదానంకి ముందుకు రావడం అంతా ఒక మాయలాగా జరిగిపోయింది. అసలు మీ అబ్బాయికి వాడిని కన్న మీకు మా కుటుంబం జీవితాంతం రుణపడి ఉంటుంది. నిజానికి ఈ మాట నిన్ను కలిసి చెప్పాల్సింది, కానీ డాక్టర్లు వచ్చి మా అబ్బాయికి ఇప్పుడు ఎలాంటి హాని లేదు అని చెప్పగానే సంతోషం పట్టలేక ఆ దేవుడికి మొక్కడం కంటే ముందు నీకు కాల్ చేశా. రేపు వచ్చి కలుస్తా, నిన్ను కాదు మీ అబ్బాయిని. ఎందుకంటే జీవన్ చేయించింది అవయవదానం కాదు, జీవనదానం. సరే ఉంటా మరి అని కాల్ కట్ చేశాడు శేఖర్. ఈ విషయం తెలిసాక నోటి నుండి మాట రాక కళ్ళల్లో నీళ్లు తిరిగాయి చక్రధర్ ఇంకా వనజకి. అంత గొప్ప పని చేసిన కొడుకుని చూసి చాలా గర్వపడి హత్తుకున్నారు. గొంతు సవరించి, మేము కూడా అవయవదానం అంగీకార పత్రంపైన సంతకం పెట్టాలనుకుంటున్నాం, ఇంకా ఉన్నాయా ఆ పత్రాలు అని అడిగాడు చక్రధర్. ఆ మాటకి జీవన్ ఎంతో సంతోషించి ఉన్నాయి నాన్న అంటూ తన బ్యాగ్లో నుండి రెండు పేపర్లు తీసుకుని వచ్చాడు. ఏమోయ్ రేపు వంకాయ కూర చెయ్యి అంటూ సంతకం పెడుతూ వనజకి చెప్పాడు చక్రధర్. సరేలేండి, రేపు మీరు ఒక బ్లూ జీన్స్ కొనుక్కొని రండి అంటూ సంతకం పెట్టింది వనజ తన కళ్ళని తుడుచుకుంటూ.
ఇంతవరకు శ్రోతలు అవయవదానం గొప్పతనాన్ని వివరించే కథానిక జీవన చక్రం విన్నారు. రచన పఠనం రవితేజ మామిడాల.